పైకి కనిపించేదంతా మంచి కాదు. నీకు తెలియని వేరే ప్రపంచం కూడా ఒకటి ఉన్నది. నువ్వు నమ్మినంత వరకు అంతా మంచిగా కనిపిస్తుంది. ఎందుకంటే మనం సహజంగా మనం నటించాం, ప్రపంచం అంతా మంచి అని మనం భావిస్తాం, మంచిగానే ఉండాలనుకుంటాం. కానీ మనకు తెలియని ప్రపంచం ఒకటి ఉన్నది. ఈ ప్రపంచంలో అందరూ బ్రహ్మాండంగా నటిస్తారు, అందరూ నటులే, తెర మీద కాదు జీవితంలో. నువ్వు ఒక్కసారి ప్రశ్నించి చూడు, అసలు రంగు బయటపడిపోద్ది. నువ్వు ఏదైనా కూడా అంతే, వినుకుంచు ఊ ఊ ఊ అన్నంత వరకే ప్రపంచం. ఒక్కసారి మాట్లాడావనుకో, ప్రశ్నించావనుకో, అసలు రంగు బయటపడుద్ది. నీతో అవసరం ఉన్నంత వరకు తీయగా మాట్లాడతారు. ఒక్కసారి నీ యొక్క అవసరం తీరిపోయాక కథం, ఇక వాళ్ళ యొక్క పనితనం చూపిస్తారు. ఎట్లా అంటే పాముకు కేవలం కూరల్లోనే విషం ఉంటుంది, కానీ ఇట్లాంటి మనుషులకు శరీరం అంతా నరనరాల్లో వాళ్ళు భౌతికంగా మనకు దూరంగా ఉన్నా కూడా విషం చిల్లుతూనే ఉంటుంటారు. తస్మాత్ జాగ్రత్త. ఆల్ the very best మిత్రులారా.